జై సోమనాథ్ పార్ట్ 70 క్రిందటి తర్వాయి భాగం. అలా రొప్పుకుంటూ మనసుల్లో రేగిన అలజడిని ఆపుకుంటూ గొంతు సవరించుకుంటూ కిందికి దిగగానే చోళ, ఎక్కడికి ఆ పరిగెత్తటం అని గంగ పిలిచింది. ఎక్కడికి లేదు, ఎక్కడికి లేదమ్మా అంటూ అడుగు ముందుకు వేసి ఏదో ఆలోచన స్ఫురించి ఆగిపోయింది. గుండె వేగంగా కొట్టుకుంటున్నది. వెంటనే ఎగిరి తల్లి మెడను కౌగిలించుకుని, అమ్మా మధ్యాహ్నం అయింది కదూ, ఇప్పుడు నృత్యం చేయడం ఎవరు అంతే అని అడిగింది. కుండలది, ఎందుకు? నేను నృత్యం చేస్తా ఇప్పుడే, వెంటనే. మధ్యాహ్నం అయిన తర్వాత బాగుంటుందా? వీల్లేదే, నేనే చేస్తా. సాయంకాలం నీకు అవకాశం ఇస్తా, సరేనా? కాదమ్మా, ఇప్పుడే చేస్తా. ఇప్పుడే నన్ను చేయనివ్వకపోతే జిహ్వ కోసుకొని చస్తా తెలుసా? కుండల నొచ్చుకుంటుందే పిచ్చి తల్లి. అయితే నీవు బతిమాలుకో, నా మీద ఒట్టు, నన్ను ఆపవద్దమ్మా, నన్ను ఆపకు. గంగ చోళాన్ని చూసింది. ఆ కాతర నేత్రాలు, ఆయాసంతో ఎగురుతున్న గుండె దుటు కోల్పోయి వెలువడుతున్న కంఠధ్వనిని గంగ గ్రహించింది. సరే, మరి నువ్వు సిద్ధం కా, నేను కుండలను ఒప్పిస్తా. నవ్వుతూ ఎగురుతూ చోళ పరమేశ్వరుని ముందు నృత్యం ఆరంభించింది. యుద్ధతత్పరుడైన శివుని ఆరాధిస్తున్నప్పుడు దానికి అనుగుణంగానే ఆమె రూపం కూడా మారింది. అడుగుల సవడిలో అదొక కొత్తదనం కనిపించింది. అభినయంలో రౌద్రం అలుముకున్నది. కానీ చూపుల మటుకు శివునిపై కాక దేవాలయం ద్వారం వైపు ఉన్నాయి. భీమదేవుడు దర్శనానికి వస్తాడు. వచ్చి ఆమెను గుర్తిస్తాడు. ఆమె మరి రుద్రావతారులైన ఆ మహారాజు కొరకు నృత్యం చేస్తోంది. భేరీధ్వని సమీపించింది. కోలాహలం కూడా దగ్గరగా వినిపిస్తున్నది. కోట ద్వారంలో నుంచి గురుదేవ భీమదేవులు ప్రవేశించారు. వారి వెంట మిగతా రాజులు, మంత్రులు, సేనానులు ఉన్నారు.
చోళ గుండెదడ హెచ్చింది. కంఠం పొడుకుపోయింది. కాళ్ళు వణికాయి. గురుదేవ భీమదేవులు గంభీరంగా ఏదో మాట్లాడుకుంటూ సమీపించారు. అదే ముఖం, అవే కన్నులు, అదే నడక, అవే విశాల బాహువులు. కానీ ఇప్పుడు ఆ ముఖంలో రౌద్రం ఉన్నది. కన్నులు నిశ్చలంగా ఉన్నాయి. నడకలో స్థిరత్వం ఉన్నది. ఆనాటి రాత్రి కనిపించిన భీమదేవులేనా వీరు? కాదు, ఎవరో తెలియని వీరయోధులు, ఉగ్రమూర్తులు. కాళ్ళు కదులుతూ అడుగులు వేస్తున్న నర్తకి హృదయం మౌనంగా విలపిస్తున్నది. సర్వజ్ఞ భీమదేవులు మందిరంలో ప్రవేశించారు. చోళ ఆశలన్నీ కూలిపోయాయి. ఒక్క క్షణం పాటు భీమదేవుని ఏకాగ్ర దృష్టులు ఆమె మీద నిలిచాయి. ఆమె గుండె ఆగినంత పని అయింది. తెలియని వస్తువుని ఒక్క క్షణం చూచి తొలగిపోయినట్లు భీమదేవుడు చూచి గుర్తించినట్లు కనిపించిందే కాని పరిచయం లేనట్లే తొలగిపోయాడు. చోళ మంచులా కరిగి నీరైపోయింది. భీమదేవుడు తోటి రాజులతో దేవదర్శనం చేసుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. చరణామృతం సేవించాడు. గంధం తీసుకున్నాడు. గంటలు మోగించాడు. అటు ఆ నర్తకి కంఠంలోంచి విలాపస్వరం మహావీచికలై హృదయ విదారకంగా వ్యాపిస్తూ ఎక్కడో ఒక రాజహంస చనిపోతూ ఆఖరిసారిగా తన సంగీత జ్వాలలు వ్యాపింపచేస్తున్నట్లు అన్ని దిశలను ఆవరించింది. అందరూ గర్భద్వారం దాటి వచ్చారు. సర్వజ్ఞులు చేయెత్తి అందరినీ శాంతింపచేశారు. నృత్య సంగీతాలు మాత్రమే జరుగుతున్నాయి. భీమదేవుడు కనుబొమ్మలు చిట్లించి నృత్యం ఆపు అని అటు చూడకుండానే గర్జించాడు. ఆ పాట, ఆ తాళం హఠాత్తుగా మరణించిన వాని కంఠస్వరంలా అక్కడే ఆగిపోయాయి. గురుదేవులు సమావేశమైన వారిని గంభీరంగా శాంతస్వరంతో సంబోధిస్తూ ప్రారంభించాడు. పరమేశ్వరుడు చావు బ్రతుకుల సమస్య తెచ్చిపెట్టాడు.
10 రోజుల్లో మ్లేచ్చుడిక్కడికి వస్తాడు. అందుకని నేటి నుంచే ఈ పరమధామాన్ని భీమదేవునికి సర్వాధికారాలు అప్పగిస్తున్నాను. పరమేశ్వర సేవాపరాయణుడైన ఈ మహారథుడు చెప్పిందే మీకొక వేదవాక్కు. పరమేశ్వరుడు ఇతనికే ఆ అనుగ్రహాన్ని ప్రసాదించాడు. అందరూ ధ్యానపూర్వకంగా విన్నారు. ఉత్సవ ప్రియులు భీతితో గడగడలాడారు. అందరూ ఆసన్నమైన ఆ మహావిపత్తును కొద్ది కొద్దిగా గ్రహించారు. భీమదేవుని కంఠంలోంచి అధికారంతో కూడిన ప్రౌఢధ్వని వినిపించింది. నేను నిమిత్తమాత్రుణ్ణి, పరమేశ్వరుని ఆజ్ఞపాలకుణ్ణి. త్రిపురాసుర కంటి కంటే భయంకరుడైన ఆ విధ్వంసకుడు ఎదురుగా నిల్చున్నాడు. అయినా పరమేశ్వరుని ఆజ్ఞ ఉంటే వాణ్ణి కూడా రూపుమాపగలం అని కొంతసేపు ఆగాడు. ఆయన చూపులు అందరి వైపు ఒకసారి పరిగెత్తాయి. అలా చోళా మీద కూడా ప్రసరించాయి. కానీ అందులో పరిచయ జ్ఞానం కనిపించలేదు. భీమదేవుడు తిరిగి ప్రారంభించాడు. ఖంబాత్ నుంచి 2 రోజుల పూర్వం కొన్ని నావలు వచ్చాయి. రేపు ఇంకా వస్తాయి. సమస్త పురజనులు ప్రభాసాన్ని విడిచి వెళ్ళాలి. మీ మీ ధనం తీసుకుపోవచ్చు, కానీ ధాన్యం ఇక్కడే ఉంచాలి. నా సైన్యం అన్ని ఇండ్లను ఆక్రమించుకుంటుంది. విమల అని అధికార ముద్రతో చేతిని అభినయపూర్వకంగా లేపి వెంటనే గ్రామాన్ని పూర్తిగా ఖాళీ చేయించు. మరి గురుదేవా, ఇక ఈ సంగీతాన్ని కట్టిపెట్టించండి. పరమేశ్వరుడు అమీరును నాశనం చేసిన తర్వాత ఈ విధి తిరిగి ప్రారంభం కావచ్చు అని ఆజ్ఞాపించి భయంకరమైన నేత్రాలతో అందరి గుండెల్లో భీతిని వ్యాపింపజేస్తూ గురుదేవునితో తన సహచరులతో వెళ్ళిపోయినాడు. సశేషం.